ఈ ఉదయకాలంలో అసాధ్యమైన కార్యములను సుసాధ్యపరచువాడు యెహోవానైన నేను అని ఆ మాటలు ప్రత్యేకంగా కూడా మనం చదువుకుంటూ ఉన్నాం. అసాధ్యమైన కార్యములను సుసాధ్యపరచువాడు అని లూకా శుభవార్తలో మొదటి అధ్యాయంలో మనం గమనించేది ఒక దూత. ఆయన పేరు గాబ్రియేలు దూత. ఈ గాబ్రియేలు దూత ఆయన కేవలం నూతన నిబంధనలోనే మనకు కనబడడు. బైబిల్లో పాత నిబంధనలో కూడా ఆయన మనకు ప్రస్ఫుటంగా ఉంటారు. ఆయన దేవుని సముఖములో ఉండే దూత. దేవుడు ఎప్పుడైనా కొన్ని వార్తలు, కొన్ని సందేశాలు మానవాళికి పంపాలి అనుకున్నప్పుడు ఆ దూతను ఆయన వాడతారు. ఆ దూత కొరియోగ్రఫీ కంటే కూడా చాలా సునాయాసంగా వచ్చేసి వాలి ప్రపంచంలో ఏ నలుమూల ఏ స్ట్రీట్లో ఎక్కడైనా వచ్చేసి నేను దేవుని దగ్గర నుంచి పంపబడిన దూతను అని చెప్తాడు. గాబ్రియేల్ సందేశకుడు, మెసెంజర్, దేవుని యొక్క సందేశాలు, దేవుని యొక్క వార్తలు ఇచ్చేవాడు అని అర్థం. ఈ లోక సువార్తలో మనం ప్రత్యేకంగా కూడా మెస్సేగా ప్రభువైన యేసయ్య ఈ లోకానికి మరి ఈ లోకంలో ప్రవేశించకముందు అనేకుల దగ్గరికి వెళ్ళి ఈ సందేశాలని ఇచ్చిన దేవుని చేత వాడబడిన దేవదూత గబ్రియేల్, దేవుని చేత వాడబడిన దేవదూత గబ్రియేల్. ఆయన కొంతమంది దగ్గరికి వెళ్ళి వ్యక్తిగతంగా దేవుని చేత నేను పంపబడ్డాను, దేవుని కుమారుడుగా ఈ లోకంలోనికి ప్రభువైన యేసుక్రీస్తు ఆయన జన్మించబోతూ ఉన్నాడు అనే సత్యాన్ని అనేకులకు ఆయన చెప్పగలిగి ఉన్నాడు. అయితే ఆ దూత అక్కడ మొదటిగా ఒక కన్య మరియమ్మకు ఆయన వచ్చిన వచ్చి చెప్పినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం.
ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో, ఆరవ నెలలో గబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునకు ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆమె దగ్గరికి వచ్చి ఈ గొప్ప వర్తమానము ఆయన ఇచ్చాడు. మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అనే మాట. ఇంకా ఆయన గొప్పతనానికి సంబంధించిన అనేక మాటలు ఇక్కడ పెట్టినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును అని చెప్పినప్పుడు మరియ చెప్పిన మాట, అందుకు మరియా ముప్పై నాలుగవ వచనంలో, అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాననే, నేను పురుషును ఎరుగని దాననే, ఇలాగు ఇదేలాగు జరుగునని దూతతో అనగా. ఈ ఉదయకాలంలో కన్య మరియా ఒక సాధారణమైన ప్రాముఖ్యమైన ఒక అంశాన్ని ఆమె చెప్పగలిగింది. నేను పురుషును ఎరుగని దాననే అని. అయితే దేవుని యొద్దకు, దేవుని దగ్గర నుంచి వచ్చిన గబ్రియేలు దూత ఏమాత్రం కూడా అసహనము పొందకుండా కొన్ని మాటలు మరియతో చెప్పి, ముప్పై ఆరో వచనంలో, నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భమును ధరించి ఉన్నది. గొడ్రాలు అనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము. చివరిగా గబ్రియేలు దూత చెప్పిన ఒక మాట మనం ఆలకిస్తూ ఉన్నాం. ఇరవై ముప్పై ఏడవ వచనంలో, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు అని ఆమెతో చెప్పెను.
ఈ ఉదయకాలంలో ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు అని చెప్పుకునే ఈ యొక్క మరి మరి ధారావాహికమైన సందేశాల్లో దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. ఓ చిన్న మాట ఈ ఉదయకాలం మనం గమనిస్తే, ఎక్కడైనా ఎప్పుడైనా సందేహం నీకు కానీ నాకు కానీ వస్తే ఇదే మాటను మనం పట్టుకుని దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు అని నీవు నన్ను నేను నమ్మినట్లయితే నమ్మువానికి సమస్తమును సాధ్యం. ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా మహా సంతోషకరమైన జన్మదిన సీజన్స్లో ప్రవేశించే ఈ యొక్క సమయాల్లో దేవునికి అసాధ్యమైంది లేదు. ఆయన చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము కానేరదు. మరి దానికి ఏది మారు పలకకుండా, ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగును గాక. అంతటి దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము కానేరదు. ఒకవేళ నీ విద్యా విషయంలో ఏదైనా కొంచెం సందేహంలో ఉన్నావేమో, నీ భవిష్యత్తు విషయంలో ఏదైనా సందేహంలో ఉన్నావేమో, నీ వివాహ విషయంలో ఏదైనా సందేహంగా ఉన్నావేమో, నీవు ప్రభువుని అంగీకరించావు అయినా ఏదైనా సందేహం ఉన్నట్లయితే ఈ మాటను పట్టుకోవాలి. ఆయన చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము కానేరదు. నా విషయంలో నీ విషయంలో ఆయన చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము కానేరదు. ఏ మాట కూడా నిరర్ధకము కానేరదు. ఆ గొప్ప కృప ఈ ఉదయకాలం ప్రభు నీకు నాకు దేవుని వాక్యాలు మాటలు వినే ప్రతి వారికి అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా తండ్రి, ఈ ఉదయకాలంలో ఈ ఒక్క మాటకి మేము కట్టుబడి ఉన్నాం ప్రభా. దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకమో కానేరదు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ నీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ సాయం చేయమని, కృప చూపించమని నాయనా నీకు స్తోత్రాలు, ప్రభా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా జీవితాల్లో ఆ మాట సార్థకం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరకు కలుగును గాక. ఆమేన్.